ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ నియోజకవర్గంలో పాలకొండ lord Venkateswara government junior college ఎల్విజీవీలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది విద్యా సంవత్సరం చదువుకున్న పూర్వ విద్యార్థులు నలభై ఏడేళ్ల ఆత్మీయ కలయిక ఘనంగా జరిగింది. పాలకొండ నక్కలపేట సాయిదుర్గానగర్ ఏడవ లైన్లోని చక్రవర్తి ఇంటి వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి వందేమాతరం గీతం ఆలపించారు. దివంగత మిత్రులకు సంతాపం తెలియజేశారు. కర్రమౌళి, బొద్దాన అప్పన్న, బొచ్చ చక్రవర్తి ఆధ్వర్యంలో సుమారు అరవై మంది మిత్రులు పాల్గొని ఒకరినొకరు కరాచలనం చేసుకుని ఆనాటి మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. అనంతరం తమ తమ జీవన ప్రయాణాలను పంచుకున్నారు. భవిష్యత్తులో చదువుకున్న కాలేజీ, ప్రస్తుతం ఉన్న స్కూల్లో మరొక సమావేశం నిర్వహించాలని నిర్ణయించుకుని జనగణమన గీతంతో కార్యక్రమాన్ని ముగించారు.
Three only three times అయిపోయింది. ఐదు అయిపోయిన తర్వాత ఇక రెండోది ఏంటంటే ఇంకో చిన్న ఇంకో వ్యక్తి కూడా మన ఫ్రెండ్కే మన కృతజ్ఞత చెప్పుకోవాలి. ఏంటంటే మరి ఈ కార్యక్రమం పెట్టిన తర్వాత అందరూ కూడా యాంతీజంగా నేనేం తేవాలి నేనేం తేవాలి సత్యనారాయణ కాకపోతే వందిరి ప్రసాద్ వీళ్ళందరూ కూడా ఏ ఐటమ్ తేవాలి చేయించేసి ఫీజులు వారి కట్ చేసి రెడీ చేసి పెట్టి తెచ్చాడు మన ఉపాధ్యాయులు శ్రీనివాసరావు. అంచేత అన్న కూడా ఒకసారి
నలభై ఐదు సంవత్సరాలు మనం క్రితం మనం చదువుకునేటువంటి మనం విద్యార్థులు పూర్వ విద్య నలభై ఐదు సంవత్సరాల క్రితం విద్యార్థులు మనం మనందరం కూడా ఎప్పుడు కలిసినా కూడా పాలకొండలోనే మనం అనేది మీటింగ్ గట్రా పెట్టుకోవాలి తప్పిస్తే మరి ఇంకెక్కడా పెడితే కూడా నాకైతే సాటిస్ఫాక్షన్. మిగతా వాళ్ళకి ఎలాగో
లేదు లేదు, నేను కూడా పాలకొండే, నేను కూడా పాలకొండే.
నా నా అభిప్రాయం ఏంటంటే ఇంకెక్కడా ఇంకెక్కడా
పాలకొండగా స్కూల్లోనే చెయ్యాలి.
నెక్స్ట్
రెండు నిమిషాలు అండి ఆయనకి క్లోజ్ చేసి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ మనం ఏమి నెక్స్ట్ మీటింగ్ మట్టుగా మనం కాలేజీ హాల్లోనే మీటింగ్ పెట్టుకుందాం.
ఇప్పుడు కూడా కాలేజీకి వెళ్దాము, అక్కడ మామూలు ఫోటోలు తీసుకుందాము, అక్కడితో డిస్పర్స్. ఇక్కడ మీటింగ్ క్లోజ్ చేసి వెళ్ళిపోదాం.
ఒక్క నిమిషం. యాక్చువల్గా మనకి.
Only three times అయిపోయింది. ఐదు అయిపోయిన తర్వాత ఇక రెండోది ఏంటంటే ఇంకో చిన్న ఇంకో వ్యక్తి కూడా మన ఫ్రెండ్కే మన.